హలో నమస్తే, నేను మీ యాంకర్ శివ.
అతను చెప్పి నాకు ఈ ఫొటోస్ విజువల్స్ నాకు పంపేవాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఈ విజువల్స్ కావాలి, ఇలా ఉండాలి, నాకు ఇలా ఉండాలి, ఇలా అయితే నాకు అమ్మ నాన్నలకు బెస్ట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి మంచి ఇల్లు కట్టియాలని చెప్పేసి నేను అనుకున్నా.
హ్మ్. ఇలా ఉండాలి ఇల్లు. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ ఇల్లుని నేను సెలెక్షన్ చేస్తాను, నువ్వు ఆ సెలెక్షన్ని బట్టి నువ్వు ఇక్కడ కట్టించు కట్టించి కట్టించేయాలి వాళ్ళకని చెప్పేసి ఆయన పంపించే అన్ని విజువల్స్కి నేను ఇక్కడ సేమ్ ట్రిక్ తీసుకునేవాడిని, సేమ్ ప్లాన్ తీసుకునేవాడిని.
హ్మ్. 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 సేమ్ ప్లాన్ చేసుకొని మీరు చేసు ఓకే. ఓకే. ఎలా ఉంది బ్రో గేము మీ వాడిది?
గేమ్ బాగానే ఉందన్న, పర్లేదు, మంచిగా ఆడుతున్నారు.
హ్మ్.
ఇంకా మంచిగా, ఇంకా బాగా ఆడాలి, ఇంకా బాగా ఆడి ప్రతి ఒక్కరు సైలెంట్ సైలెంట్ ఉంటుంది కదా, సైలెంట్ కాకుండా నువ్వు పాయింట్ని పట్టుకొని నీ పాయింట్ నుంచి వెళ్ళి నువ్వు నువ్వు గెలవాలనే హోప్ ఒకటి పెట్టుకుంటే చాలు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు గెలవాలనే హోప్ ఒకటి పెట్టుకోవాలి, పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి అంతే.
ఓకే. కాదు, మీ తమ్ముడు బయట ఎంత సైలెంటా? నీకు మాట్లాడ్డా?
బయట సైలెంటే, మరీ అంత సైలెంట్ ఏం కాదు, బాగానే.
హ్మ్. హ్మ్.
అంటే పాయింట్ని బట్టి, అంటే ఉద్దేశాన్ని బట్టి మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
అతను ఉన్న అతని లోపల ఉన్న మనసుని బట్టి మాట్లాడతాడు. అంటే అతను చెడు అనేది చూడడు, మంచి అనేది చూడడు.
హ్మ్.
అంటే అతను ప్రతి ఒక్కరు గమనిస్తుంటాడు.
హ్మ్.
అంటే మాట అనేది అవతల వాళ్ళకి అర్థం కావాలి, అలాంటి మాటలే మాట్లాడతాడు.
హ్మ్.
అంటే అర్థం కావాలి, అర్థమయ్యే మాటలే మాట్లాడతారు.
హ్మ్.
కానీ వాళ్ళ దగ్గర నెగిటివ్ పాజిటివ్ అనే అలాంటిది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
అతను ట్రై చేసే ట్రై చేసే కాడికైతే మంచిగానే మాట్లాడతాడు ప్రతి ఒక్కరి దగ్గర.
ఓకే. ఈ అవార్డ్స్ ఇవన్నీ ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడెప్పుడు వచ్చాయో తెలుసా మీకు?
ఈ అవార్డ్స్ ఇది జనవరిలో వచ్చింది ఒకటి, మామూలుగా ఈ మధ్యనే వచ్చింది వివేకానంద అని.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మిగతావన్నీ చిన్న చిన్న అవార్డ్సే వచ్చాయి బాగా. అది స్టార్ మా, I love you అమ్మ, అది అంత ఫ్యామిలీ అన్న.
అదా మొత్తం అంతా ఫ్యామిలీయా మీ ఫ్యామిలీ?
అది twenty one twenty one members మేము, చిన్నపిల్లలతో సహా మెంబర్స్.
ట్వంటీ వన్ మెంబర్సా?
అంటే మా ఫైవ్ ఫ్యామిలీ, అంటే మా అమ్మ నాన్నకి ఐదుగురం మేము, ఐదుగురం దాంట్లో అందరం కలిస్తే twenty one members.
Twenty one. మీరు జీన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళాలా? ఈ ప్రోగ్రామ్కి వెళ్ళారు సుమన్.
గెలిచిన నాయన నేను గెలిచిన దాంట్లో బాల్
అవునా? మీరు గెలుస్తారా? మనకి బిగ్ బాస్లో వెళ్తే Bigg Boss కూడా గెలుస్తావా మనం, నాకు తెలుసు.
నేను బాల్ వల కొట్టిన బాల్ వల కొట్టిన ఎవరిది ఆ పిల్ల మన మూడు సార్లు పోతే మూడు సార్లు కొడతారు.
అంటే అమ్మ అమ్మ తమ్ముడికి ఇద్దరికి ఎంట్రీ ఉందండి లోపల.
ఓకే.
వీళ్ళకి సర్ప్రైజ్ అనమాట. మేము మేమందరం తర్వాత వెళ్ళి వీళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడము అలాంటివి
అచ్చా, ఓకే,
బాలు ఇట్లా.
అంతే.
అంతే.
ఆయన పాయింట్స్ అదే, నా నా దగ్గర నా దాకా వస్తే నేను మాట్లాడగలుగుతా, నా దాకా రాకుండా ఏదేదో మాట్లాడుకుని మాట్లాడేసుకొని అది చేసుకుని నా నా మీదకి వస్తే నేనేం చెప్పలేను, నేనేం చేయలేను. ఈయన పాయింట్స్ ఏమైనా ఉంటే మాట్లాడగలుగుతాడు.
ఇప్పుడు మరి Bigg Boss హౌస్లో చాలామంది చాలా మాట్లాడుతున్నారు. అంటే మీ అమ్మ నాన్నగారు మనల్ని మంచిగా ప్రేమగా ముద్దుగా చూసుకునే ఉంటారు, మిమ్మల్ని మంచిగా చూసుకుని.
అవును.
ఇప్పుడు హౌస్లో చాలామంది దగ్గర మాటలు పడ్డం కానీ, లేకపోతే ఫుడ్ విషయంలో కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఇష్యూస్ అవుతున్నాయి కదా. మరి మీ అమ్మ నాన్నల రియాక్షన్లు ఏంటి, ఏమంటున్నారు? అంటే జనాల రియాక్షన్లు ఏంటి, మీ ఫ్యామిలీ రియాక్షన్స్ ఏంటి?
అంటే అమ్మా నాన్న రియాక్షన్ ఏంటంటే ఇది టాస్క్ కాదు అని అనుకున్నారు, అంటే ఇది రియాలిటీ షో అని అనుకుంటున్నారు. అయితే అక్కడ Nagarjuna పెట్టేది అది ఉల్టా సీదా, అంటే వీళ్ళ నా వాళ్ళ వాళ్ళ వల్ల వేయడం, వీళ్ళని వీళ్ళ వల్ల వేయడం అలాంటివి చేస్తుంటారు. అంటే వీళ్ళకి తెలియదు కదా, అదేదో ఎమోషనల్లో ఇంకా మాట్లాడేస్తారు. ఇలా చేస్తారు ఏంది, మా అబ్బాయికి ఫుడ్ పెట్టట్లేదు, బట్టలు ఉతికి ఉతికిస్తున్నారు, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఈ ఇది మేము కూడా చూస్తున్నాం కాబట్టి మాకు కూడా తెలుసు దీనిలో గేమ్ అని చెప్పేసి. ఈ గేమ్ ఎంత ఉన్నా కూడా మంచి ఆట నుంచే నడుస్తుంది, అంటే బాగానే నడుస్తుంది. ఒక ఈ సీజన్లోనే మంచిగా ఉంది. ఒక ఫస్ట్లో ఫస్ట్ సీజను, దాని తర్వాత థర్డ్ సీజను, దాని తర్వాత ఇది ఇది బాగుంది.
టూ
ఇవన్నీ ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తున్నా. అంటే బ్రదర్ అదే దానికన్నా ముందు కూడా నేను చూశాను అనమాట, శివాజీ గారిని కానీ వాళ్ళు వాళ్ళు చూశాను, వాళ్ళది కూడా నాకు బాగా బాగా అనిపించింది. దాని తర్వాత తమ్ముడిల్లు కదా వెళ్ళాడు కదా, అందుకే చూస్తున్నా నేను నేను అంటే అవి చూస్తుంటే తమ్ముడు వెళ్ళాడు కాబట్టి చూస్తున్నా ఎక్కువ.
అవును అవును మీ తమ్ముడు. ఓకే ఓకే ఎవరు నచ్చారు?
దీంట్లో ఎవరికంటే వాళ్ళే ఫేవ ఫేవరెట్ అన్న, దీంట్లో ఎవరికంటే వాళ్ళే ఫేవరెట్.
నీకు ఎవరు నచ్చలే?
నాకైతే అందరూ ఆల్వేస్ సేమ్ అనుకుంటా నేను, ఎందుకంటే మా బ్రదర్ని ఎక్కువ అనుకోను, వాళ్ళని ఎక్కువ అనుకోను. ఎందుకంటే అందరూ కష్టపడి ఆ Bigg Boss హౌస్కి వెళ్ళారు కాబట్టి దాంట్లో వాళ్ళ టాలెంట్ చూపించుకొని వాళ్ళ టాలెంట్ చూపించుకొని వాళ్ళ గేమ్స్ టాస్క్ మంచిగా గెలిచి వచ్చేవారికి ఆల్ the best అని చెప్తున్నా. దాంట్లో మా తమ్ముడు కావడం ఇంకా నాకు ఇంకా హ్యాపీ.
ఇంకా హ్యాపీ. బయట ఎవరైనా ఫోటోలు దిగుతున్నారా నీతో కూడా? రా బిగ్
నాతో ఏం లేదన్న, అంటే నేనంట ఆల్రెడీ నేను ఒక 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 తమ్ముడి ఒక సెలబ్రిటీ వాళ్ళ అన్న అని చెప్పేసి నేను ఎక్కడ బయట చెప్పుకోలేను. నేను చెప్పినా కూడా రాము మా బ్రదరే అని చెప్తాను.
హిట్లు నీ నీ కాదు.
నా దగ్గర ఎవరు సెల్ఫీ నేను అడిగినా నేను ఇవ్వను, ఎందుకంటే నేను ఒక సెలబ్రిటీ కాదు కదా.
అవును అవును
ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే రెస్పెక్ట్, వాళ్ళకే గౌరవం ఇవ్వాలి.
అవును
నేను ఒక న్యాచురల్ మనిషిని కాబట్టి న్యాచురల్గానే ఉంటా.
అవును.
అది
మీ ఆటల్లో మీ రాము సాంగ్స్ ఏనా మొత్తం?
చాలా అన్న, చాలా. అది కాడికి మా రాము సాంగ్స్ ఫస్ట్ వచ్చినాయంటే నేను ఫస్ట్ నేను ఖచ్చితంగా వింటా
నీ నీకు ఎప్పుడు తెలిసింది అసలు ఫస్ట్ మనోడు సాంగ్స్ చేస్తాడు? నీకు కూడా తెలీదా?
అన్న. అంటే మన మా ఫ్యామిలీకి అందరికీ తెలియదు అసలు. ఇది చాలా ఏమంటారు
సో అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్.
అనుకూలంగా వచ్చేసి, అంటే అప్పుడే వచ్చేసింది అంటే అదే తక్కువ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది. అంటే కరోనా టైంలో వచ్చేసింది ఇది. కరోనా టైంలో ఏమైంది, టిక్ టాక్ అప్పుడు ఆ టిక్ టాక్ నడుస్తుంటే ఆ టిక్ టాక్లో ఏదో డాన్స్ చేయడం కానీ అలాంటి ఇలాంటి అప్పుడు దాంట్లో బాగా ఫాలోవర్స్ తమ్ముడిది, బాగా బీభత్సమైన ఫాలోవర్స్ అతనికి. ఇప్పుడు డ్యాన్స్లోనే బాగా బీభత్సమైన ఫాలోవర్స్ టిక్ టాక్లో. అలా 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 ఆయన డ్యాన్సులు అవి ఇవి చేసుకుంటే అందరూ సాంగ్స్ పాడుతున్నారు కదా, మంచి మంచి ఫోక్ సింగర్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరెవరు ఉన్నారు, రామన్న ఉన్నారు, రామ్ లక్ష్మణ్ అన్న ఉన్నారు, ఇంకెవరు ఉన్నారు, మా ఎస్టీ మా బంజారా దానిలో చిటాపటా కరుణాకర్ ఉన్నారు, మంచి ఇంకెవరు అబ్బా బాలకృష్ణ అనే అబ్బాయి ఉండే, అందరూ వీళ్ళందరూ మంచి సాంగ్స్ సింగర్స్, మంచి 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 సాంగ్స్ వస్తుండే.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ వింటుండే మనోడు.
హ్మ్. హ్మ్.
మనోనికి బాగా ఏదంటే అమ్మా నాన్న అది ఈయన రాంబాబు పాడిన పాట ఒకటి ఉంటుంది, అమ్మా నాన్న గురించి పాడింది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చాలా ఎమోషనల్ మా బ్రదర్కి, చాలా అంటే చాలా ఎమోషనల్ అది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సాంగ్ ఎప్పుడైతే విన్నాడో అప్పుడు అతనికి ఒక అవగాహన వచ్చిందా, అన్న రాంబాబు అంత మంచిగా పాడుతున్నాడు కదా, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు మైక్స్ సెట్ చిన్న చిన్న టేప్ రికార్డ్స్ అవి తీసుకొచ్చి ఒక my mic test అవి తీసుకొచ్చి పాడుతుండే.
హ్మ్. హ్మ్.
దానిలో దానిలో పాడిపి పాడుతూ పాడుతూ వినిపిస్తుండే.
హ్మ్. హ్మ్.
అలా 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 టిక్ టాక్లో చేయడం మొదలుపెట్టింది. అంటే జిల్లాల పేర్లు రా రాసి పాడడం కానీ ఇవన్నీ చేస్తే ప్రతి ఒక్క వారు సపోర్ట్ బాగా చేసేవారు అనమాట.
హ్మ్. అవును. ఆ! ఆ!
రాము నువ్వు బాగానే పాడుతున్నావు, పర్వాలేదు, ఖచ్చితంగా నువ్వు ట్రై చేస్తే నీకు ఏదైనా ఒక దారి దొరుకుద్ది, నువ్వు చెయ్యి అని చెప్పేసి ప్రతి ఒక్క జిల్లాల పేరు పాడితే ప్రతి ఒక్క జిల్లాల పేరు పాడేసిండు.
హ్మ్. సింగర్ ట్రై చెయి. హ్మ్. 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 హ్మ్.
అన్నీ వాయిస్ గీస్ మంచిగా ఉంది, పర్వాలేదు, ఒకసారి నువ్వు ఫోక్లో కూడా ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి ఎవరో పది పది పదిహేను మంది దాకా అన్నారనమాట ఆ కామెంట్లో.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి ఆ ప్లానింగ్ వచ్చింది వచ్చింది కానీ అది ఉపయోగించుకోలేదు.
హ్మ్.
అంటే అప్పుడు ఉపయోగించుకోలేదు అనమాట.
అవును.
అంటే ఇవన్నీ తెలియదు కదా, ఇండస్ట్రీ తెలియదు, ఫోక్ ఇండస్ట్రీ తెలియదు.
తెలీదు. అవును. ఏం జరుగుతది? ఏంటి? అవునవునవును.
ఇక ఫోక్ ఇండస్ట్రీ తెలియాలంటే ప్రతి ఒక్కరినన్నా ఖచ్చితంగా మీట్ అవ్వాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
ఒకరికి ఒకరు ఒక పరిచయం ఉంటే దాంతో ఒకరికొకరు పరిచయం అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతనికి అంత టచ్లో ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
దాంతో మామూలుగా నాగర్ కర్నూలులో అలా వాళ్ళ ఫ్రెండ్స్తోని అలా అలా ఒక టూ త్రీ సాంగ్స్ తీశాడు.
హ్మ్.
సొమ్మసిల్లి పోతూనే చిన్న రాములమ్మ అదొకటి తీశారు.
సొమ్మసిల్లి హ్మ్.
అక్కడ అదే మామూలుగా ఇటు సైడే తీశాడు అనమాట. అది హైదరాబాద్ దాకా వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇతనికి ఒక ప్లానింగ్ వచ్చింది. ఆ ప్లానింగ్లో ఏమైందంటే కరోనా వచ్చేసింది,
కరోనా అవును. కోవిడ్ ఇది లాక్‌డౌను.
కోవిడ్. అది ఆ కోవిడ్లో కోవిడ్లో ప్రాబ్లం అయిపోయింది మా డాడీకి, నాకు,
హ్మ్.
మా బ్రదర్కి, మా వదినమ్మకి, మా నలుగురికి కోవిడ్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. వచ్చేసింది. స్టార్టింగ్, స్టార్టింగ్.
కోవిడ్ వచ్చేసింది, స్టార్టింగే కోవిడ్ వచ్చేసింది.
ఆ!
అప్పుడు నేను ఒక కంపెనీలో ట్రాక్టర్ ట్రాక్టర్ డ్రైవర్ నేను అప్పుడు.
అచ్చా! అచ్చా! ఆ! ఆ! ఆ!
అలా నేను కంపెనీకి వెళ్తున్నా వస్తున్నా, ఈ కరోనా ఉంది జాగ్రత్త అంటా కూడా నేను ఇక నా ఇప్పుడు మనకు మనకు తినాలంటే అది కావాలంటే ఇప్పుడు బ్రదర్ కష్టపడుతున్నారు, మేము కూడా కష్టపడుతున్నాం.
హ్మ్.
అప్పుడు బ్రదర్కి ఎంత ఆహ్వానం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏంటంటే బ్రదర్కి బాగా అప్పుడు డబ్బులు అనేది ఎక్కువ రాలేదు.
ఆ! అవును. వచ్చాయి.
అది అంటే మామూలుగా సాంగ్స్ స్టార్టింగ్ స్టేజ్ కదా, లేదు మేము కూడా అందరం హెల్ప్ చేసేవాళ్ళం.
రా స్టార్టింగ్ స్టేజెస్ కదా! హ్మ్. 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 హ్మ్.
అలా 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 మాకు కరోనా వచ్చేసింది.
హ్మ్.
దాంతో బ్రదరు చాలా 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 అంటే చాలా బాధపడ్డాడు అతను కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ మా మా బ్రదర్ ఇద్దరే మమ్మల్ని ఆ నెల వరకు చూసుకున్నది.
హ్మ్. హ్మ్.
మాకు ఫుడ్ కానీ ఏది కానీ వాళ్ళు శానిటైజర్ కానీ మాస్క్ కానీ ఇవన్నీ ధరించి మా దగ్గరకు వచ్చి మాకు ఇచ్చిపోయేవాళ్ళు.
హ్మ్. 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 మాస్కులు. హ్మ్.
ఏదైనా ఫుడ్స్ ఉంటే ఎగ్స్ కానీ చికెన్స్ కానీ ఇవి తినండి, ఇవి తింటే మీకు తొందరగా తగ్గిపోతుంది, మీరేం బాధపడకండి అంటే అప్పుడే ఆయన అతనికి అంత నా ఫ్యామిలీ నాకు దూరం అయిపోతారేమో అనే ఫీలింగ్స్ ఉండేటివి అన్నమాట అప్పుడు.
హ్మ్. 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 ఇమ్యూ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మా ఫ్యామిలీ మాకు కావాలి అన్నప్పుడు కొంచెం ఎక్కువ ఫ్యామిలీ గురించి అన్న, ఎప్పుడు ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ బాగుందంటే నేను బాగున్నట్టే అనే అనేది బాగుంది.
అంటే ఎప్పుడు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాను. హ్మ్. ఫ్యామిలీ బావుండాలి. ఆ! అందరు ఆళ్ళని బాగా చూసుకోవాలి.
ఎప్పుడు ఫ్యామిలీ ఎక్కువ. అతను ఏదైనా ఒక్క రోజుల్లో మినిమం ఫోర్ టైం అమ్మ ఫోన్ చేస్తుంది, ఒక్క రోజులో తిన్నావా, ఏం చేస్తున్నావు, పడుకున్నావా, చాలా చాలా చాలా.
హ్మ్. బా మిస్ అవుతున్నాడు కదా! ఏడుస్తున్నాడు కదా! నువ్వు చూడలే నువ్వు కూడా చూడలేదా ఎప్పుడు ఏడవడం?
చూ నేను ఎప్పుడు చూడలేదన్న, ఏ ఫస్ట్ టైం అసలు ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు ఇంతగా ఏడవలేదు ఎప్పుడు.
ఇదే ఫస్ట్ టైమ్. ఆ! ఆ!
అంటే ఆయన అంత ఏడిపించేంత పనులు కూడా మేము ఇంతవరకు ఏం చేయలేదన్నమాట.
ఓకే. మీ పె పెళ్ళెప్పుడు రాముది?
ఆయన హ్యాపీ, ఎప్పుడు చూసినా హ్యాపీగా ఉంటుండే. ఉంటుందన్న మ్యాక్సిమం చేద్దాం, కొద్దిగా ఇంకా కావాలి, ఇంకా సెటిల్ అవ్వాలి.
<laughs> రాగానే సెటిల్ అవుతే మళ్ళీ సెటిల్ ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్ స్టెప్ కదా.
మీకయిపోయిందా? మీకయిపోయిందా?
నాకు అయిపోయిందన్న, నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు.
మీకయిపోయిందా? ఇద్దరు పిల్లలా? హ్మ్. హ్మ్. అక్క అక్కకి
ఆ అక్కకి అక్క అక్క కూడా బాగానే ఉంది, అక్కకు కూడా ఒక పాప ఒక బాబు.
హ్మ్. అగో అగో అక్క. అక్క వాళ్ళ అక్క.
అక్క అక్క ఒక పాప ఒక బాబు.
<chuckles> ఆ బాబా, ఆళ్ళ బాబా? ఓకే. ఓకే. సేమ్ సేము.
చెల్లికి కూడా చెల్లికి కూడా అయిపోయింది.
ఆ! హ్మ్.
చెల్లి ఇద్దరు పాపలు ఒక బాబు.
హ్మ్. ఓకే. చూడు వాళ్ళ వైఫ్, వీళ్ళ వైఫ్ పాపం అక్కడ టీ పెడుతున్నారు మన కోసం.
మా వైఫ్.
ఈ ఆటో మీదేనా ఇంకా ఎక్కడెక్కడ పోస్టర్‌లు వేయించావు మొత్తం?
అన్న నేను ఆటో మీద అతనికి ఉన్న అభిమానులు నాకే ఫోన్ చేసేవారు అనమాట.
హ్మ్.
నా రాముది ఒక గ్రూప్ ఉందన్నమాట.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు Bigg Boss గురించి గ్రూప్ ఒకటి ఫ్యాన్స్ చేశారు, అందులో నన్ను అడ్మిషన్ చేశారు.
ఆ! Fans group. ఫ్యాన్స్.
అది ఎక్కువ నాకైతే అసలు నేనే షాక్ అయినా, అందులో నన్నే అడ్మిషన్ అడ్మిట్ చేశారు వాళ్ళు.
ఆ! అడ్మిన్ చేసి కొత్త కొత్తగా ఉందా నీకంతా?
కొత్త కొత్తగా ఉంది అసలు.
ఆ!
ఏందన్నా అడ్మిట్ చేశారంటే ఓట్లు ఉంటాయని తెలుసు కానీ గ్రూప్ వైజ్గా ఉంటాయని నాకు తెలియదు అని చెప్పారు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
అడ్మిట్ చేసి నన్ను అడిగారు, అన్న ఖచ్చితంగా మేము తోడుంటాం, రాము రాథోడ్కి బిగ్గా బిగ్గా ఫ్యాన్ ఫ్యాన్స్ ఉన్నాం మేము, మినిమం ఒక నాలుగు వేల నాలుగు నాలుగైదు వేల మంది దాకా ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మీరు కూడా మా గ్రూప్లో యాడ్ కావడం చాలా మంచిది.
హ్మ్. హ్యాపీగా.
మేము కూడా ప్రతి ఒక్కరం ప్రతి ఒక్క గ్రూప్లలో పెడతాము, అందరికీ చెప్తాము.
హ్మ్.
ఎందుకంటే రాము మంచోడు కాబట్టి మాకు తెలుసు, మేము ఫ్యాన్ వైజ్గా మేము ఎప్పుడు ఆయన సాంగ్ కానీ ఎప్పుడు విలేజ్లలో కానీ వస్తుంటే పోతుంటే చూస్తుంటాం, మాట్లాడుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఫ్రాంక్గా మంచిగానే ఉంటాడు కాబట్టి అతనికి మేము అందరం సపోర్ట్ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మీరు కూడా సపోర్ట్ ఉండ మీరు ఇంకా అతనికి బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అత అతని అతని ద్వారా మీరు మీ ద్వారా మేము కూడా చేస్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు వనపర్తి కొన్ని పోస్టర్లు పంపించండి, మేము కూడా సపోర్ట్ చేస్తాము.
<coughs> అన్ని మొత్తం.
అలా నాగర్ కర్నూలు, అలా దేవరకొండ, అలా జడ్చర్ల, అలా మహబూబ్ నగర్, ఇలా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో పంపించాను అనమాట.
హ్మ్. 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 ఇప్పుడు నిన్ను స్టేజ్ మీదకి పిలుస్తారు. ఇప్పుడు యాక్చువల్‌గా నాకు సార్ పేరెంట్స్ ఏం చెప్తావు మీ
ఓకే ఓకే నేను చెప్తా బ్రదర్కి ఒకటే ఏంటంటే, నువ్వు పాయింట్ మీద మాట్లాడి నువ్వు గెలవాలంటే నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేసుకోవాలి, ఖచ్చితంగా నీ ప్రయత్నమే నువ్వు చేసుకోవాలి నువ్వు గెలవాలంటే.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కరు నీ అంటే నీ నీ ఇప్పుడు ఈయన మనసు ఉంటుంది, ఈయన మనసులాగా ప్రతి ఒక్కరి మనసు ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చేంజ్ ఉంటుంది. ఆ చేంజ్లో నీ మనసు నీ గొప్పతనం అనేది ఆ బిగ్ బాస్లో చూపించుకొని మంచిగా కప్పు తీసుకొని వచ్చేయాలని అనుకుంటూ మేము అనుకుంటున్నాం.
మీరు అనుకుంటారు. మీ ఇద్దరికి ఎప్పుడు గొడవలు కొట్టుకోరా? మీరు మాట్లాడుకు తక్కువ మాట్లాడుకుంటారా?
తక్కువ అంటే మామూలుగా ఫోన్లలో
తక్కువ ఏరా పెద్దోడు ఏరా బాగా
అంతే, ఫోన్లో ఫోన్లలో మాట్లాడుకుంటాం. పిలుస్తాడు ఎప్పుడన్నా, అమ్మ నాన్నని తీసుకుని వచ్చేసేయి, ఈరోజు ఒక ఈవెంట్ ఉంది, ఈరోజు షూట్ ఉంది, వాళ్ళని తీసుకుని వచ్చేసి వాళ్ళు కూడా చూస్తారంట, వాళ్ళని తీసుకుని వెళ్ళేవాడిని నేను. ప్రతి ఏదైనా చిన్న విషయాలు ఉంటే కూడా పిలుస్తాడు.
Okay, done, super. ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు ఆడియన్స్?
ఫైనల్గా రాము రాథోడ్కి ఆల్ the best చెప్తున్నా. మంచిగా ఆడి వాళ్ళు చెప్పిన అన్ని టాస్కులకు నువ్వు జయించి మంచి కప్పుతో రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. అండ్ ఆడియన్స్కి ప్రతి ఒక్కరికి రాము తరపున ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నా. ఓటింగ్లో అందరూ పాల్గొనాలని కోరుతున్నా.
మన వాళ్ళు చెప్పినట్టు రాము గేమ్ కానీ నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. And thank you so much. ఇంకో గెస్ట్ మళ్ళీ మీ ముందు కలుస్తాం. అంతవరకు see thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.